Audio Jungle. Audio Jungle.
Hi, hello, welcome back to my channel అండి. నా పేరు నిరోష. ఇవాళ మీకైతే ఒక మంచి స్నాక్ అయితే చేయబోతున్నానండి. మనం కూడా ఈజీగా మన ఇంట్లో వెజ్ burger అయితే చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దామా? వీడియో చూసే ముందు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే మీ వరకు వస్తుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా బంగాళాదుంపలండి 4 నుంచి 5 వరకు తీసుకొని బాగా కడిగి కుక్కర్లో వేసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ ఆన్ చేసుకోవాలండి. 4 నుంచి 5 విజిల్లు వస్తే సరిపోతుంది. ఇలా ఉడకపెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఈ విధంగా మనము పొట్టు అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే మనము పొట్టు అయితే ఈజీగా తీసేసుకోవచ్చండి. మధ్యలో ఒక ఘాటు పెట్టుకొని అటువైపు ఇటువైపు తీసుకుంటే మనకైతే ఈజీగా వస్తుంది. ఒకవేళ మనకి వేడిగా ఉన్నా కూడా మనకి ఆ వేడి అనేది తెలియదు. సో ఇలా అయితే ట్రై చేయండి. ఈ విధంగా అన్ని బంగాళాదుంపల్ని ఒలుచుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. మీకు ఇంకో టిప్ అండి, మనము బంగాళాదుంపల్ని ఉడకపెట్టుకుంటాం కదా, ఆ వాటర్ అయితే మనము మన ఇంట్లో ఉన్న మొక్కలకైతే వేసుకోవచ్చండి. మొక్కలు బాగా వస్తాయి. ఈ విధంగా మనము బంగాళాదుంపలన్నీ స్మాష్ చేసుకోవచ్చు. అలాగే మీరు లేదు అనుకుంటే, స్మాష్ అవసరం లేదు అనుకుంటే మనము తురిమి కూడా పెట్టుకోవచ్చండి. ఇలా బాగా వాటిని తురుముకొని లేదా స్మాష్ చేసుకుని తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు మైదా పిండి, అలాగే ఒక చిన్న కప్పు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఉల్లిపాయ మీడియం సైజులో సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, అలాగే పచ్చిమిర్చి, వాటన్నింటినీ బాగా కలుపుకొని మనం ఒక ముద్దలాగా అయితే తయారు చేసుకోవాలండి. మనకు వీటికి వాటర్ కూడా అవసరం ఉండదు. మనము వీటితో పాటునే ఒక ముద్దలాగా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ముందుగా మిక్సీ జార్లో మనము బ్రెడ్ క్రమ్స్ అయితే కావాలండి. మనకి షాపుల్లో కూడా దొరుకుతుంది, అవైలబుల్ ఉంటుంది. లేదు అనుకుంటే మనము మన ఇంట్లో ఉన్న బ్రెడ్తోనే మనము ఈజీగా బ్రెడ్ క్రమ్స్ కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనము బ్రెడ్ చుట్టూరా ఉన్న లేయర్స్ని అయితే తీసుకొని మిక్సీలో పట్టించుకుంటే మనకు బ్రెడ్ క్రమ్స్ అయితే ఈజీగా మన ఇంట్లోనే రెడీ అయిపోతాయండి. నేనైతే ఇలానే చేశాను, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. లేదంటే షాప్లో కూడా మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి దొరుకుతాయి. సో ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసుకున్న తర్వాత మనము రెడీ చేసుకున్న స్టఫింగ్ అయితే మనము ఇలా ఉండలుగా తీసుకొని ఇలా రౌండ్ షేపులో అయితే మనము వీటిని ఒత్తుకొని దీన్ని ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్లో అద్దుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే 2 బర్గర్లు అయితే చేశానండి. రెండింటిని కూడా ఈ విధంగానే నేను తయారు చేసి పక్కన పెట్టుకున్నాను.
ఇలా రెండింటిని రెడీ చేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని అయితే ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్గా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి, లేదు అంటే అది విరిగిపోతుంది. నిదానంగా మనము అటువైపు ఇటువైపు బ్రౌన్గా వచ్చేంత వరకు మనం ఈ రెండింటిని ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. మనము ఇంట్లోనే చాలా ఈజీగా అయితే బర్గర్ అయితే చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మనము బయట షాప్స్కి వెళ్ళి తినాలి అంటే ఈజీగా మనకి 500-600 అయితే అయిపోతుందండి ఒక ఫ్యామిలీకి. సో ఈ విధంగా మీరు ట్రై చేశారంటే ఇంట్లో ఈజీగా మనము ఎన్ని కావాలైనా బర్గర్స్ అయితే చేసుకొని తినేయచ్చండి. సో ఈ విధంగా రెండింటిని మనము బ్రౌన్గా వచ్చే విధంగా ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. చూసారా అండి, ఈ విధంగా మనము స్టఫింగ్ అయితే రెడీ చేసుకోవాలి. అలాగే మనకి ఈ బర్గర్ బన్ అండి షాపుల్లో ఎక్కడైనా మనకి దొరుకుతుంది ఈజీగా. వాటిని తెచ్చుకొని మనము ఈ విధంగా బర్గర్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలా మనము బన్ బర్గర్ అయితే తీసుకొని హాఫ్గా కట్ చేసుకోవాలండి. మనకి సమానంగా రావాలి. సో చూసుకొని మనము బన్ అయితే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే మయోనీస్ అయితే మనం అప్లై చేసుకోవాలి. వీటిలో కూడా మనకి రెడ్ మయోనీస్ అలాగే వైట్ మయోనీస్ అయితే ఉంటుందండి. మనకి షాప్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ రెడ్ మయోనీస్ అయితే తీసుకొని ఒక సైడ్ అయితే అప్లై చేస్తున్నాను. అప్లై చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ అయితే పెట్టేసి దీనిపైన చీజ్ స్లైస్ను కూడా ఒకటి పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ఇలా రెండింటిని రెడీ చేసి పెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మనము దీనిని కొద్దిగా హీట్ అయితే చేసుకుందాము. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన లైట్గా మనము హీట్ అయితే చేసుకుందామండి. అప్పుడే మనకి వేడి వేడిగా వెజ్ burger అయితే రెడీ అయిపోతుందండి. అలాగే మనకి లోపల స్టఫింగ్ కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనము కొంచెం సేపు హీట్ చేసుకుందామండి.
ఇలా కొద్దిగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇదండి నేను చేసిన వెజ్ burger. బాగుందా అండి? నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.